నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే అండి. సీతారామయ్య.
ఏ ఊరు మీది?
మాది గాంధీనగర్ నర్సింగ్
మండలం?
మండలం మంగపేట, ములుగుజిల్లా.
ములుగుజిల్లా. సో ఇప్పుడు ఇవాళ ఎన్నో తారీఖు అండి?
ఇవాళ 25వ తారీఖు అండి,
ఏ నెల?
జనవరి.
జనవరి 25వ తారీఖు. ఇప్పుడు మనది ఎన్ని ఎకరాలు వేసారు సార్ ఈ సంవత్సరం మిరప తోటలో?
ఈ సంవత్సరం మిరపతోట 8 ఎకరాలు వేసాండి.
8 ఎకరాలు వేసారు. 8 ఎకరాల్లో ఏ ఏ రకాలు వేసుకున్నారు?
341 ఒక 4 ఎకరాలు, తేజ ఒక 4 ఎకరాలు వేసాం.
4 ఎకరాలు వేసారు. సో ఇప్పుడు ఇది ఎన్ని రోజుల ఫీల్డ్ అండి ఇది?
ఇది 90 రోజుల ఫీల్డ్ అండి.
90 రోజుల తోట. ఇప్పుడు 341 ఒక 4 ఎకరాలు అన్నారు, ఇది ఒక 4 ఎకరాలు అన్నారు. ఇప్పుడు ఇందులో మనం వసుధ స్ప్రే చేశారా?
వసుధ స్ప్రే చేసామండి.
ఇప్పుడు వసుధ స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
అంతా 5 డేస్, 5 రోజులు అవుతుంది.
5 రోజులు అవుతుంది. స్ప్రే చేశాక రిజల్ట్ ఏమనిపించిందండి మీకు?
రిజల్ట్ ఇగో ఈ రకంగా ఇగురు, ఈ పూత, ఈ గోడ ఈ రకంగా వస్తుందండి. ప్రతి కొమ్మకు కూడా ఈ రకంగా 5 రోజులకే ఎట్లుందంటే బాగా పని
మంచి ఈగురు వస్తుంది, పూత వస్తుంది, పిండి కూడా సాగుతూ ఉంది మంచిగా.
పిందె కూడా సాగుతుంది.
అంటే కింద నుంచి కూడా ఇప్పుడు మీకు ఎక్కడైనా కానీ ఫ్లవరింగ్ బాగుంది, మంచి పిండి సాగుతుంది, కాయ కూడా మంచి షైనింగ్ వస్తుంది,
పిందె కాయ కూడా వస్తుంది. తోట కూడా నలుపు వచ్చిందండి మందు కొట్టిన తర్వాత.
నలుపు వచ్చింది. ఇప్పుడు మీకు వసుధ గురించి ఎవరు చెప్పారు సార్?
ఇగో ఈ రకం
ఎక్కడ తీసుకున్నారు మీరు ఇది?
ఈ జగదాంబ ఫర్టిలైజర్ మంగపేట
మంగపేట జగదాంబ వాళ్ళు చెప్పారు మీకు. అంటే యూట్యూబ్లో చూడడం కాదు కానీ షాప్ వాళ్ళు రికమెండ్ చేశారు మీకు.
షాప్ వాళ్ళు రికమెండ్ చేశారు.
ఇప్పుడు మీరు ఇందులోనే ఇంకెక్కడ కొట్టారు?
ఈ తేజాలో ఇది ఒక 4 ఎకరాలను, 341 ఒక 4 ఎకరాలు.
ఇప్పుడు మనకి ఎక్కడ చూసినా ఇప్పుడు టైం ఎంత అవుతుందండి?
టైము 12 1 గంట వస్తుంది.
దగ్గర దగ్గర 12 కావస్తుంది. ఈ టైంలో కూడా మనకి తోట ఎక్కడ చూసినా కానీ మంచిగా ఎట్లా కనిపిస్తుంది ఫ్లవరింగ్?
చైనీస్ నీట్గా శుభ్రంగా ఇగురు పూత అన్నీ బాగున్నాయి.
గమనించారు మీరు? పిన్నిస్ మంచిగా పిన్నిస్ దిగుతూ ఉంది.
అదే ఇదన్నీ కనపడుతుంది కండి. ఇదిగో ఈ రకంగా మొత్తం
ఇప్పుడు వసుధ అనే మందు రైతులు ధైర్యం కొట్టుకోవచ్చు అంటారా బ్రహ్మాండంగా?
మొత్తం సూపర్గా.
ఇప్పుడు 341లో ఎట్లా అనిపించింది సార్ మీకు రిజల్ట్?
341 కూడా బాగానే ఉందండి.
341లో కూడా బాగానే ఉంది. ఇదే మాది 341లో కూడా ఇదే మాదిరి రిజల్ట్ కనిపిస్తుందా మీకు? రైతులు ధైర్యంగా స్ప్రే చేసుకోవచ్చు అంటారా?
మంచిగా చేసుకోవచ్చండి, పర్లేదు.
ఎకరానికి ఎంత కొట్టారండి?
ఎకరానికి లీటరు డోసు 600 రూపాయల కాస్టు, పెద్ద లెక్కేం కాదు.
ఓకే.
ఒకసారి స్ప్రే చేసుకుంటే పనితనం బాగా కనపడుతుంది.
ఆన్లైన్ ద్వారా పంపించిన తీసుకున్న రైతులు కూడా మనకి ఈ విధమైన రిజల్ట్ కనిపించిందని చెప్పిన వాళ్ళు ఉన్నారు. సో మనం జగదాంబాలో కూడా అవైలబుల్ చేసాం ఎక్కడ మంగపేట మండలంలో.
మంగపేట మేడం
సో ఎవరైనా రైతులు ఉంటే కూడా అక్కడికి వెళ్ళి కూడా తీసుకోవచ్చు. సో ఓవరాల్గా మీకు వసుధ పర్ఫార్మెన్స్ ఎట్లా అనిపించింది?
బాగుందండి, కొట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
మెతకదనం అనిపించిందా?
బాగా మెద్దనము, చేను నలుపు బాగా కొట్టుకోవచ్చు.
మెతకు వచ్చినట్టు మెతకు బాగా మెతకొచ్చింది. అవునండి,
600 పెద్ద లెక్కే ఉందండి.
ఓకే సార్.
ఈ మనకి ఈల్డింగ్ 5-6 క్వింటాలు పెరిగే అలా ఉంది.
అంటే